హాయ్, నేను శ్రీదేవి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అరటికాయ ఫ్రై కర్రీ. దీనికోసం అరటికాయలని కట్ చేసి కుక్కర్లో వేసి పసుపు, సాల్ట్ వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. ఇందులోనే కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకోవాలి. 2 ఆనియన్ అయితే సరిపోతుంది. ఈ అరటికాయలు 5-6 అరటికాయ కాయలు ఇవి. ఈ కుక్కర్లో ఇలా ఉడికించి రెడీ చేసుకున్న అరటికాయ ముక్కలు కొద్దిగా వాటర్ వేసి సాల్ట్, పసుపు వేసి ఉడికించుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అరటికాయ ముక్కలు కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఉడికించిన అరటికాయ ముక్కలు మొత్తం ఇందులో వేసి ఆనియన్ అరటికాయ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నట్లయితే వాటిని కొంచెం ఈ గరిటె సాయంతో కొంచెం 2-3 ముక్కలు అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా కలుపుతూ మొత్తం కలిసే వరకు అరటికాయ ముక్కలు ఏదైనా వాటర్ ఉన్నట్లయితే డ్రై అయిపోతుంది. ఇలా పెద్ద ముక్కల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్ అరటికాయ ముక్కలు బాగా కలిసేలాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులో కొద్దిగా పచ్చి ధనియాల పొడి 1.5 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూను, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. పచ్చి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇందులోనే కారం, సాల్టు, కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. సాల్టు కారం సరిపోయింది లేనిది చూసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఉడికేటప్పుడు సాల్ట్ వేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి సాల్టు. ఈ అరటికాయ ఫ్రై కర్రీ చాలా వరకు రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని రైసు చపాతీల్లోకి ఈ కర్రీ బాగుంటుంది. అరటికాయ ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లోకి తీసుకొని రైసు చపాతీల్లోకి ఈ కర్రీని సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.